Hi, hello, నమస్తే, నేను మీ వాసుదేవన్. ఓటు బదిలీ వంద శాతం జరుగుతుంది. ఎవరి వైపు నుంచి? janasena వైపు నుంచి. హామీ ఎవరిచ్చారు? pawankalyan గారు ఇచ్చారు. ధీమా ఏంటి? ఆయన మాట మీద కార్యకర్తలకున్న నమ్మకం. సో ఇంత క్లారిటీతో ఆయన ఉన్నారు. మరి ఇంకా జరగాల్సిందేంటి? తెలుగుదేశం నుంచి బీజేపీ నుంచి కూడా పరస్పరం అలాంటి ఓటు బదిలీ జరగాలి. బీజేపీ పది స్థానాల్లో పోటీ చేసినా, janasena ఇరవై ఒకటి చేసినా సరే ఆ ఓటు బదిలీ జరగాలి. ఇన్ఫ్యాక్ట్ వారం రోజుల్లో వెయ్యి మందికి పైగా కార్యకర్తలతో pawan kalyan గారు ముఖాముఖి మాట్లాడారు. ఆయన వ్యూహం తన మనసులో పెట్టుకున్నారు. వ్యూహాన్ని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలని చెప్పేసి ఒక కార్యకర్తకి చెప్పింది మరొకరికి చెప్పకుండా అందరికీ కూడా స్పెసిఫిక్ డైరెక్షన్స్ ఇచ్చారు. అది లీడర్షిప్. ఆ లీ ఆ స్పెసిఫిక్ డైరెక్షన్స్ ఇస్తూ అంతిమంగా ఏంటంటే all roads should culminate at national highway or O R R, outer ring road దగ్గర కలవ కలవాలన్నట్టు ఒకటే మాట ఉండాలి. పార్టీ నిర్ణయాన్ని శిరసావహిస్తాం, కూటమి అభ్యర్థులను గెలిపించుకుంటాం అనే దానికి మీరు కట్టుబడి ఉండాలి. ఆయన ఇంకా ఏం చెప్పారంటే వాళ్ళందరితో మాట్లాడేప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల కోసం పొత్తును కుదర్చడానికి, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కోసం ఎత్తులు ఎత్తుగడలు వేసిన pawan kalyan కృషి శ్లాఘనీయమనే మాట ఎవరు చెప్పారు? బీజేపీ జాతీయ కార్యవర్గంలోని కీలక నాయకులు చెప్పారు. ఆ మాట గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్న కార్యకర్త దాకా తీసుకెళ్ళగలిగేలాగా janasena యంత్రాంగం పనిచేసింది. అంటే అంత అంత పర్ఫెక్ట్గా వాళ్ళ సోషల్ మీడియా పనిచేస్తుంది. గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్న ప్రతి కార్యకర్తకు కూడా చేరాలి. కిందటిసారి అంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పొరపాటుని రెండు వేల ఇరవై నాలుగులో ఆయన జరగనీయట్లేదు. Very clear. మొదటి నుంచి తాను గమనిస్తున్న విషయాల్ని ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా అనతి కాలంలోనే అనూహ్య ఫలితాలు వస్తాయనే విషయాన్ని కూడా ఆయన కార్యకర్తలకి చెప్పుకొచ్చారు. ఆయన ఆలోచనలు ఎలా ఉన్నాయంటే భారతీయ జనతా పార్టీ మైత్రితో ప్రజలకి మేలు కలుగుతుంది. ఇంకో మాట అన్నారు, అధ్యక్షుడు pawan kalyan నిర్ణయాన్ని శిరసావహిస్తాం. ఎవరు? కార్యకర్తలు మాట్లాడేప్పుడు ఆయనతోటి నేను శిరసావహిస్తాం, కూటమి అభ్యర్థులను గెలిపించుకుంటామనే ఒక నమ్మకమైన ప్రతిజ్ఞ ఆయన వాళ్ళ నుంచి తీసుకుంటున్నారు. పొత్తు కారణంగా పోటీ చేసే అవకాశం లభించని పలువురు ఆశావహులను కూడా ఆయన కేంద్ర కార్యాలయానికి ఆహ్వానించి ఒక్కొక్కరితో సుదీర్ఘంగా మాట్లాడారు. ఇది లీడర్షిప్ క్వాలిటీ. అంటే ఒక పరిపూర్ణత్వం ఆయనకు చేకూరింది లీడర్షిప్లో అనే దానికి పదిహేనేళ్ల ఆయన జర్నీ, ప్రజారాజ్యం ఐదేళ్ళు కూడా నేను కలిపి janasena పదేళ్ళు, మొత్తం పదిహేనేళ్ల జర్నీలో ఆయన he could able to understand.
ఆయన ఏంటి, వాళ్ళని పిలిచి మాట్లాడారు. ఈ దఫా మాకు అవకాశం రాకపోయినా పర్లేదు, వచ్చే ఎన్నికల వరకు ఆగుతాం, కానీ ఇప్పుడు మాత్రం కూటమి అభ్యర్థులు గెలవాలి, దానికోసం మా శాయశక్తులా కృషి చేస్తామని janasena party ఆశావహులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, రాష్ట్ర నాయకులు, ఆయా జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు చెప్తున్న విధానం గురించి కూడా పార్టీలో సమగ్రంగా చర్చకు పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. మొన్న ఈ మధ్య ఒక ఆయన ఎవరో పార్టీ పిఎస్సి మెంబర్, చాలా కీలకమైన నాయకుడి కుమారుడు, ఆయన పార్టీని విడిచిపెట్టి వెళ్తూ పిఎస్సిలో నిర్ణయాలు ఏమి జరగవు, అంతా ఏకపక్షం అని. అంతా ఏకపక్షం అయితే మరి ఈ వెయ్యి మంది కార్యకర్తలతోటి అలాగే టికెట్ల ఆశావహులతోటి మాట్లాడింది బయటికి ఎలా వచ్చింది, మరి వాళ్ళు ఎలా చెప్పగలిగారు? అండ్ ఇంకోటి, ఆయా జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు చెప్తున్న వాళ్ళు వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాల్లో అంశాల గురించి చెప్తున్న విధానం పార్టీ బలాన్ని పెంచుతోంది. ఆవిర్భావం నుంచి పార్టీ బలోపేతం కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకు ఉమ్మడి ప్రభుత్వంలో గౌరవం లభిస్తుంది. ఇది చాలా కీలకం. ఎవరు ఈ మాట స్వయంగా పవన్ కళ్యాణ్ గారే చెప్పారు. ఇప్పుడు కొన్ని నియోజకవర్గాల ఆశావహులు ట్వీట్స్ కూడా చేశారు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ట్వీట్స్ చేశారు. ఎక్స్ వేదిక మీద ట్వీట్స్ చేస్తూ వాళ్ళు మాట్లాడింది ఏంటంటే, ఎస్ we have expected, మేము డిసప్పాయింట్ అయ్యాం, బట్ ఆయనతో మాట్లాడిన తర్వాత మా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగాయి. సో ఇక్కడ ఒకటి క్లారిటీ అండి, పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే వాళ్ళని పిలిచి చెప్ వాళ్ళకి మాత్రమే చెప్పట్లేదు. తెలుగుదేశం మేజర్ స్టేక్ హోల్డర్, రేపు పొద్దున ఏర్పడబోయే ప్రభుత్వంలో మేజర్ స్టేక్ హోల్డర్ తెలుగుదేశానికి, తెలుగుదేశం అధ్యక్షుడ, జాతీయ అధ్యక్ష, జాతీయ ప్రధాన కార్యదర్శులైన నారా చంద్రబాబు నాయుడు, శ్రీమాన్ నారా లోకేష్ నాయుడు గారులకి చాలా సటిల్గా అదర్ వే అరౌండ్ చెప్తున్నారు. ఏమని ఆశావహులకి ఆయన మాట్లాడుతూ వాళ్ళతో చెప్పినప్పుడు వాళ్ళకి చెప్తున్న అంశంలో ప్రధానమైనది ఏంటంటే, ఉమ్మడి ప్రభుత్వంలో మీకు గౌరవం లభిస్తుంది అంటే vertical dissemination of powers, vertical distribution of powers. ఆ దామాషాలో ఉమ్మడి ప్రభుత్వం ఇక్కడ తగ్గించుకున్నందుకు గాను రేపొద్దున janasena ఆశావహులు అక్కడ హెచ్చింపబడతారు ప్రభుత్వంలో. ఇదండి మెసేజ్. బీజేపీ అయినా కూడా పూర్తిగా బీజేపీ డైరెక్షన్లోనే, బీజేపీ ఇచ్చిన రూట్ మ్యాప్ ప్రకారమే పవన్ కళ్యాణ్ వెళ్తున్నారు. అండ్ తను చెప్పదలుచుకున్నది కూడా చాలా సున్నితంగా ఎవరికి అర్థం అవ్వాలో, ఎవరికి బోధపడాలో, ఎవరు అనివార్యంగా దాన్ని నిర్వర్తించాలో, ఇంకెవరు చంద్రబాబు నాయుడు గారు ఆయనకే నోటీస్కి వెళ్ళేట్టు చెప్తున్నారు. రేపు పొద్దున నామినేటెడ్ పదవులు ఉంటాయి ఈ వీళ్ళకి, మరి ఇక్కడ తగ్గించుకున్నారు వాళ్ళు. అరవై స్థానాలకు సరిపడా వాళ్ళకి అభ్యర్థులు, బలము అన్నీ ఉన్నాయి. ఈ అరవై అరవై డెబ్బై స్థానాలు వేసుకుంటే ఆ డెబ్బై స్థానాలకు సరిపడా నామినేటెడ్ పదవుల్లో రేషియో ప్రకారం, దామాషా అంటాం తెలుగులో, దాని ప్రకారం పదవులు ఇవ్వాల్సిందే. అది ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వానికి వెళ్ళిన సమాచారం. బీజేపీకి కూడా అట్లానే వస్తాయి. వీళ్ళ గెలుపు ఓటములతో సంబంధం లేదు. ఈ ఇరవై ఒక్క మందికి ఇరవై ఒక్క మంది గెలిస్తే వెల్ అండ్ గుడ్, లేదా కొందరు దురదృష్టవశాత్తు సీటు కోల్పోయినా వాళ్ళని కూడా అకామిడేట్ చేయాల్సిన బాధ్యత తెలుగుదేశం ఏర్పాటు చేయబోయే ప్రభుత్వం మీద ఉంటుంది. అంటే ఒక ఆయన ఉంటాడు బాధాకృష్ణ గారని, ఆయన అతి అనే పత్రికలో ఆయన రాస్తుంటారు. దాని ప్రకారం తెలుగుదేశం కూటమిలో ఎన్డీఏ చేరింది, ఎన్డీఏలో తెలుగుదేశం కాదు. సో అందువల్ల తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడుతుంది కాబట్టి ఆ ప్రభుత్వంలో ఎన్డీఏ పక్షాలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి పదవులు ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఆ అతి బాధాకృష్ణ గారి అతి లెక్క ప్రకారం తెలుగుదేశం కూటమికే ఉంటుంది. సో తెలుగుదేశం కూటమిలో మేజర్ స్టేక్ హోల్డర్ తెలుగుదేశమే కాబట్టి నామినేటెడ్ పదవులు లాస్ట్ టైం లాగా బిచ్చం వేసినట్టేస్తే తీసుకుంటానికి జనసేన బీజేపీ సిద్ధంగా లేదు నాయుడు గారు, ఇది వెరీ క్లియర్. ఆ విషయమే పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే నాకు మాదిరి కాకుండా సున్నితమైన భాషలో చెప్తున్నారు. ఎందుకంటే సంస్కారం పాళ్ళు ఎక్కువ కాబట్టి ఆయనకి అంత సున్నితంగా చెబుతున్నారు. మీకు అర్థమవుతుంది, మీ కుమారుడికి అర్థం కాదు కాబట్టి ఆయనకు నచ్చ చెప్పి ప్రయత్నం చేసుకోండి. ఓవరాల్గా ఏంటంటే vertical distribution, vertical division and vertical dissemination of powers, ఇది జరగాలనేది పవన్ కళ్యాణ్ గారి అభిమతం. అది జరిగేలా చూడాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారిది.